ప్రకాష్ ఆనంద భైరవిని కలవటానికి వస్తాడు. అనవసరంగా నన్ను భయపెట్టి నీ కూతురు జీవితాన్ని రిస్క్లో పడేయొద్దు అని ప్రకాష్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మర్యాదగా నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ప్రకాష్ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు. నీకు ఏం కావాలి అని ఆనంద భైరవి కోపంగా ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. నీ కొడుకు దర్శన్ నీ కోడలు శరణ్యకు విడాకులు ఇవ్వాలి అని ప్రకాష్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని ఆనంద భైరవి షాక్లో ఉంటుంది. లహరి జీవితానికి అలాగే శరణ్య జీవితానికి ఎందుకు ముడిపెట్టాలని చూస్తున్నావు? నీకు ఏం కావాలి? ఎందుకు శరణ్య జీవితాన్ని నాశనం కావాలని కోరుకుంటున్నావు? శరణ్యకు నీకు ఏంటి శత్రుత్వం అని ఆనంద భైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. అవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య టిఫిన్ తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. టిఫిన్ ప్లేట్ పట్టుకోగానే తన చేతికి గాయం ఉండటం వల్ల నొప్పితో ప్లేట్ని కింద పడేసి అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి శరణ్య చేతికి ఆయింట్మెంట్ రాస్తూ మండుతుందా శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాధ తగ్గుతుందండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య కోసం ప్లేట్లో టిఫిన్ పెట్టుకొని శరణ్యకు ప్రేమగా తినిపిస్తూ ఉంటే శరణ్య దర్శన్లో వచ్చిన మార్పు చూసి సంతోషపడుతూ ఉంటుంది. మరి ఆనంద భైరవి ప్రకాష్ నుంచి శరణ్య జీవితాన్ని ఎలా కాపాడనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.